ఇక వార్తల్లోని వివరాలు. వైసీపీ పాలనపై ఎన్.డి.ఏ ఛార్జ్ షీట్ విడుదల చేసిన అనంతరం నగరి నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గాలి భానుప్రకాష్ మీడియాతో మాట్లాడారు.
అది కూడా వారం రోజుల్లో పూర్తిగా వాళ్ళని నయవంచన చేశాడు. ఎంతో సరిపోలే, ఎప్పుడు కూడా మనం జీతాలు పెంచడం చూసాం. అలాంటిది ఫస్ట్ టైం వాళ్ళ, నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇదే మొదటిసారి బహుశా. అలాంటిది రివర్స్ పిఆర్సీ పెట్టి జీతాలు కోసిన ఘన ఘనకీర్తి ఉందంటే ఈ ప్రభుత్వంకే ఉంది. ఇట్లా ఏ విధంగా చూసినా అన్ని సెక్టర్లు, ఇవాళ వ్యవసాయం చూస్తే దాన్ని కుదేలుపు చేశాడు. ఏదో ఫండ్ పెడతాను, ఇబ్బంది లేకుండా చూస్తున్నాడు. ఫండ్ కథ ఏమైందో దేవుడికి ఎరుగు. ఇవాళ గిట్టుబాటు ధరలు కావట్లా, కొనుక్కు ధాన్యం దిక్కులేడు. ఇవాళ తడిచి ముద్ద అయితేనే వర్షాకాలంలో అయినా తీసుకునే వాళ్ళు లేడు. అంతా కూడా రంగు మారుతా ఉంది. ఎక్కడ ఏ రంగం చూసినా చెరుకు బకాయిలుగా వాళ్ళు దరిదాపు ఆరు కోట్లు బకాయి పడ్డారు రైతు. ఇప్పుడు దాకా చిల్లి గవ్వలే. పూర్తిగా అది చెరుకు తోలిన డబ్బు, కష్ట డబ్బు, పెట్టుబడి ఉన్న డబ్బు, అన్ని దాంట్లో అంత లాభం కూడా కాదు. దరిదాపులు నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. వాళ్ళ గురించి పట్టించుకున్న నాదుడు లేదు, వాళ్ళ గురించి యాక్షన్ తీసుకున్న నాదుడు లేదు, వాళ్ళకి ఉపశమనం ఇచ్చిన నాదుడు లేడు. ఇవాళ మామిడికాయలు ఉన్నాయి, పూర్తిగా మామిడి రైతు అయితే పూర్తిగా ఇవాళ నష్టపోయారు, పూర్తి కాపు లేదు, వాళ్ళకి ఒక గైడెన్స్ అంటూ లేదు. ఏ విధంగా వాళ్ళ కార్యాచరణ చేయాలి, వ్యవసాయ శాఖ ఏమైందో అర్థం కావట్లే. ఈ విధంగా పూర్తిగా అన్ని రంగాలను కూడా కుదేలు చేసేపు ఎర్ర వైను మైను కార్యక్రమం ఉపక్రమించారు. కానీ ఎప్పుడు కూడా ప్రజలకు ప్రజల పక్షాన నిలబడిన పాపాన పోలే, ప్రజలకు బాగు చేసిన పాపాన పోలే. నిజంగా ఆంధ్రప్రదేశ్కి ఈ పరిస్థితి అంటే నిజంగా చాలా దురదృష్టం. ఇవాళ అంటే భారతదేశంలో ఉన్న స్టేట్లు అట్టడుకు వచ్చేసాం. ఇంతకుముందు ఒకప్పుడు ఏ కూడా నెంబర్ ఉండేవాళ్ళు, డెవలప్మెంట్లో కానీ ఇన్వెస్ట్మెంట్స్లో కానీ చూసినా కూడా వాళ్ళం. ఇప్పుడు లాస్ట్ నుంచి నెంబర్ మనం చెప్పింది ఏంటి అనేది ఖచ్చితంగా రానున్న ఎలక్షన్లో ప్రజలు కూడా వీళ్ళని తరిమి తరిమి కొడతారని.